Welcome back to our channel R G vlogs and food. ఈరోజు మనం ఈ వీడియోలో సరిగ్గా నిద్ర పట్టడానికి మనం ఏం చేయాలో, మనం ఆ, నిద్రలేమితో బాధపడుతుంటే మనకి ఎలాగా ఉంటుంది, మనకి ఏమేం జబ్బులు వస్తాయి అనేది నేను డిస్కస్ చేయాలనుకుంటున్నాను. అండ్ ఈ ఆర్టికల్ నేను చదివాను అండ్ మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కంప్లీట్గా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, మీకు తప్పకుండా యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ మనము ఆ, నిద్రపోవడానికి అంటే నిద్రలేమికి ఏమేం కారణాలు ఉంటాయి, అలాగే నిద్ర దాన్ని ఎలా తగ్గించుకోవాలి అనేది తెలుసుకుందాము. అండ్ ఫస్ట్ మనము కాఫీ, టీ అలాంటివి ఉంటాయి కదా, అంటే కెఫిన్ రిలేటెడ్వి అవి ప్రోడక్ట్స్, అవి తాగాలనుకుంటే నిద్ర కంటే ముందు పది గంటల ముందే తాగేయాలన్నమాట. రాత్రిపూట నిద్రపోవడానికి పది గంటల ముందే తీసుకోవాలి. ఇంకా తర్వాత వాటి జోలికి అస్సలు వెళ్ళనే వెళ్ళకూడదు. ఎందుకంటే అవి మన బ్రెయిన్ని రిలాక్సింగ్ దశలోకి వెళ్ళనివ్వమన్నమాట. అవి తాగితే మన బ్రెయిన్ రిలాక్స్ అవ్వదు, ఇంకా నిద్ర పట్టదన్నమాట. అందుకని ఓన్లీ మార్నింగ్ టైంలో మాత్రమే టీ, కాఫీ వంటివి తీసుకోవడానికి ప్రిఫర్ చేయాలి ఫ్రెండ్స్. అండ్ నైట్ టైమ్స్ అసలు తీసుకోకూడదు అనమాట వాటిని, అవి మంచిది కాదు. అండ్ అలాగే రాత్రిపూట లేట్గా భోజనం చేయడం అనేది అస్సలు మంచిది కాదు. ఎందుకంటే మనకి జీర్ణం కానివి, డైజెస్ట్ అవ్వనివి తినడం వల్ల గుండె వేగం, శరీర ఉష్ణోగ్రత అవి పెరుగుతాయి అన్నమాట. అంటే టెంపరేచర్ కూడా పెరుగుతుంది మనకి బాడీలో. అండ్ ఇవి నిద్రని దెబ్బతీస్తాయి అన్నమాట. అండ్ అలాగే కాబట్టి నిద్రకి మూడు గంటల ముందే మనం భోజనం చేయాలి. అండ్ తేలికగా జీర్ణమయ్యేవి మాత్రమే తినాలన్నమాట. అండ్ కొంతమంది ఏం చేస్తుంటారంటే రాత్రులు మేల్కొనడం, మేల్కొని పనులు చక్కబెడుతుంటారు. అండ్ పెండింగ్ వర్క్ వర్క్ అంతా కంప్లీట్ చేసేసి మనము రాత్రికి రాత్రి కంప్లీట్ చేసేయాలి ఈరోజు అని రాత్రులు మేలుకొని మొత్తం కంప్లీట్ చేయాలని చూస్తుంటారనమాట. అండ్ అయితే అప్పుడు అలా మేల్కొని మేల్కొని వాళ్ళకి ఇంకా నిద్ర పట్టదు కొన్ని రోజులకి. రాత్రి చేసేసుకుందాం, ఈరోజు చేసేసుకుందాం అని చూస్తుంటారనమాట. అందుకని రాత్రి వేళకు నిద్ర నిద్రకి ఆటంకం కలిగే పనులు ఏమైనా ఉంటాయనుకోండి, అవి మొదలు పెట్టకపోవడమే మంచిదని నా అభిప్రాయం. మీరేమంటారు? నేను కూడా అదే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ ఇంకేంటంటే ఏదైనా పని గనక మనకు ఉంటే గనక నిద్రకై రెండు గంటల ముందే వాటి అన్నిటినీ కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయాలన్నమాట. అండ్ నిద్రపోవడానికి ఒక గంట ముందే ఫోన్, టీవీ, కంప్యూటర్, ఇంకా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ మన ఇంట్లో ఏవైతే ఉంటాయో అవన్నీ ఆఫ్ చేయాలంట ఫ్రెండ్స్. అండ్ ఇది కూడా మీరు తప్పకుండా ఫాలో అవ్వచ్చు. అండ్.
అంటే మనం బెడ్రూమ్లో ఇలాంటివి ఏవి మనకు అందుబాటులో లేకుండా చూసుకుంటే మంచిదన్నమాట. ఎందుకంటే అప్పుడే మనకి ప్రశాంతంగా ఉంటుంది. అండ్ పడుకునేటప్పుడు ఎక్కువగా blue colour zero zero bulb లాంటివి లైట్వి పడితే కళ్ళ మీద బాగా హాయిగా నిద్ర పడుతుందంట. అండ్ ఒకవేళ మనకి నిద్ర కనుక తక్కువైందనుకోండి, మనకు కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా రావచ్చు అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏమేమి ఆరోగ్య సమస్యలు వస్తాయి అనేది కూడా తెలుసుకుందాము. అండ్ ఏదో రెండు మూడు రోజులు నిద్ర పట్టకపోవడం అనేది లైట్ తీసుకోవచ్చు. అలా కాకుండా సంవత్సరాల తరబడి, నెలల తరబడి మనకు అలాగే ఉందనుకోండి, నిద్రలేమి ఉందనుకోండి, మనం అప్పుడు దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలంటే లైఫ్ స్టైల్, మన లైఫ్ స్టైల్ తప్పకుండా మార్చుకోవాలి ఫ్రెండ్స్. లేదంటే అను మనకి ఎక్కువ ఆరోగ్య సమస్యలు అనేవి వస్తాయన్నమాట. నిద్రలేమి ఉంటే కనుక ఆరోగ్య సమస్యలు చుట్టుముడతాయి. అండ్ మనము ఏవేవి ఆరోగ్యం సమస్యలు వస్తాయంటే షుగర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, అంటే డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఎందుకు డయాబెటీస్ వస్తుందంటే నిద్ర తక్కువ అయితే కనుక మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది అనమాట. అంటే కణాలకి ఇన్సులిన్ సరిగ్గా అందదు, దానివల్ల సరిగ్గా స్పందించవు అవి. దీంతో కణాల్లోకి గ్లూకోజ్ చేరుకోదు. అండ్ దానివల్ల రక్తంలో గ్లూకోజ్ మోతాదులు కూడా చాలా పెరిగిపోతాయి అన్నమాట. అండ్ అలాగే అధిక రక్తపోటు, హై బ్లడ్ ప్రెషర్. మామూలుగా నిద్రపోతున్నప్పుడు మనకి రక్తపోటు తగ్గుతుందన్నమాట. నిద్రలేమితో దీర్ఘకాలం రక్తపోటు అధికంగా ఉంటుందన్నమాట నిద్రలేమి ఉన్న వాళ్ళకి. దీనివల్ల గుండె సంబంధిత జబ్బులు కూడా పెరుగుతాయని చెప్తున్నారు మన నిపుణులు. అండ్ అలాగే మనకు గనక నిద్ర తక్కువైందనుకోండి, అండ్ ఒబెసిటీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయంట ఫ్రెండ్స్. అండ్ దీన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆకలిని నియంత్రించే హార్మోన్స్ తీరు అన్నీ డిస్టర్బ్ అవుతాయి మనకి నిద్ర తక్కువైందనుకోండి. నిద్ర సరిగ్గా లేకపోతే ఉదయం వ్యాయామం చేయాలనే ఆసక్తి కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే రాత్రి లేటుగా పడుకుంటాం కదా మనము. అండ్ అందుకని దీంతో బరువు పెరగడము, ఒబెసిటీ అనేవి పెరిగిపోతాయి అన్నమాట. అండ్ అందుకని మనకి మంచి నిద్ర కోసం ఏమేమి చేయొచ్చో ఇప్పుడు చూద్దాము. కొన్ని చిట్కాలు అంటే టిప్స్ అనేవి నేను చెప్తాను. అండ్ నిద్రపోయే గదిలో ఎప్పుడూ కూడా చీకటి ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే నిద్రపోయే ముందు నుంచే ఇంట్లో వెలుతురు తక్కువగా ఉండేలా చూసుకోవాలన్నమాట. అండ్ మనం పడుకునే బెడ్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉండేలా చూసుకోవాలి. ఇంకా రోజు ఒకే సమయానికి పడుకునేందుకు ట్రై చేయండి. అండ్ లేవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఒకే సమయానికి పడుకుని ఒకే సమయానికి లేవడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే దీంతో నిద్ర వేళలు ఒక క్రమంలోకి వస్తాయన్నమాట. అండ్ ఎప్పుడైనా రాత్రి కాస్త ఆలస్యంగా పడుకున్నా ఉదయం అదే సమయానికి లేవడం నేర్చుకోవాలన్నమాట. అండ్ ఇంకా ఏంటంటే పగటిపూట కాసేపు కునుకు తీస్తే ఇబ్బంది ఏమి ఉండదు, కానీ ఎక్కువసేపు నిద్రిస్తే రాత్రి నిద్రకు ఆటంకం కలుగుతుంది. అందుకని పగలు నిద్ర తగ్గించాలన్నమాట మనం. అండ్ రాత్రిపూట వ్యాయామం అనేది మానుకోవాలి. కొంతమంది ఎక్సర్సైజెస్ మార్నింగ్ కుదరదని చెప్పి రాత్రిపూట చేస్తుంటారు, అది కూడా తగ్గించాలన్నమాట. అండ్ పడుకునే ముందు కొంచెం కొంతమంది ఇంటెన్సివ్ వర్కౌట్ చేస్తుంటారు అనమాట, హై ఇంటెన్సివ్ వర్కౌట్స్ చేస్తుంటారు. అది కూడా చాలా తప్పు, అలా చేయడం కూడా చాలా తప్పు అనమాట. అండ్ అలాగే పడుకునే ముందు ఎక్కువ ఇంటెన్సివ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే అడ్రినలిన్ స్థాయి, శరీర ఉష్ణోగ్రత కూడా పెరిగిపోతుందన్నమాట. అండ్ తద్వారా నిద్రపోవడం చాలా కష్టమైపోతుంది. దాని బదులుగా స్ట్రెచెస్, యోగా, ధ్యానం వంటివి మనం ట్రై చేయొచ్చు అంట ఫ్రెండ్స్. సాయంత్రం పూట గోరువెచ్చని నీటితో స్నానం చేసి కాసేపు మంచి మ్యూజిక్ వినాలి ఫ్రెండ్స్. అండ్ మ్యూజిక్ అంటే ఏదో దబా సౌండ్లు కాకుండా కొంచెం ప్లజెంట్ మ్యూజిక్ విన్నారనుకోండి, బాగా నిద్ర పడుతుంది అనమాట. నిద్ర పట్టనప్పుడు ఏం చేయాలంటే లేచి కూర్చొని, కుర్చీలో కూర్చొని ఒక బుక్ ఏదైనా చదివారనుకోండి, ఆటోమేటిక్గా మీకు నిద్ర అనేది వచ్చేస్తుంది అనమాట.
అవునా?
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.